ఫ్రెండ్స్, పవన్ పై కేసు నమోదు, సొంత ప్రభుత్వం రివర్స్. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముస్లిం యువకులు AP deputy CM Pawan Kalyan పై పోలీసులకు ఫిర్యాదు చేయడం కలకలంగా మారింది. వివరాలకు వెళితే పవన్ కళ్యాణ్ ఉగ్రవాదుల గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పోలీస్ స్టేషన్లో ముస్లిం యువకులు ఫిర్యాదు చేశారు. ముస్లింలు ఉగ్రవాదులు అంటూ AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు ద్వేషపూరితంగా ఉన్నాయని ఆయనపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ముస్లింలు గుర్తింపు అయిన టోపీలు, అదేవిధంగా గడ్డాలు, కుర్తాలు, స్కార్ఫ్లను పవన్ కళ్యాణ్ ఉగ్రవాదానికి చిహ్నాలుగా ప్రదర్శిస్తున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. కాగా ఈ వ్యాఖ్యలు ద్వేషపూరితంగా ఉన్నాయని, ముస్లింలకు అదేవిధంగా కించపరిచే విధంగా ఉన్నాయని ఆయనపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని జహీరాబాద్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కాజా ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న జనసేన సైనికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ తీవ్రవాదులను ఉద్దేశించి అన్న మాటల్ని ముస్లిం మతం మీద తీసుకోవడం ఇది చాలా తప్పు అని, అదేవిధంగా వైసీపీ నాయకులు వాళ్ళు రెచ్చగొట్టి ఈ స్టేషన్కి అయితే పంపించి ఫిర్యాదు చేయడం జరిగిందని, ఇటువంటి వాటిని పట్టింపే లేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.